కంకాళమ్మ చందమామ కథ. అనగనగా ఒక ఊళ్ళో కాళీ కంకాలమ్మ అనే మంత్రగత్తె ఉండేది. ఆ మంత్రగత్తె కుక్కలను మేకపోతులుగాను మనుషులను మానులుగాను మార్చివేస్తుందని అందరూ అనుకునేవారు. అలా మార్చివేసిన మేకపోతుల్ని ఆ మానులతో వండి రోజూ ఆరగిస్తుందని వాడుక. ఈ సంగతి ఒక రాక్షసుడికి తెలిసింది. ఇటువంటి విపరీతపు తిండి తిని ఆరాయించుకోగల ఈ కంకాళమ్మ రక్తం ఎంత రుచిగా ఉంటుందో కదా అనుకున్నాడు. ఇందుకోసం దానిని తన పాతాళానికి తీసుకుపోవాలని నిశ్చయించాడు. నిశ్చయించి వాడు ఒక రాజకుమారుని వేషంతో కంకాళమ్మ ఇంటికి వచ్చాడు. కంకాళమ్మ, కంకాళమ్మ, నిన్ను గురించి లోకంలో అబ్బురంగా చెప్పుకోగా విన్నాను. నీ అందాన్ని చూసి నేను పెళ్లాడాలనుకుంటున్నాను, మరి ఏమంటావు అని అడిగాడు. కంకాళమ్మ తన బోసునోరు తెరిచి హీ అంటూ పెద్ద నవ్వు నవ్వింది. నవ్వి, అవుతే నీ ఉద్దేశం బాగానే ఉంది, కానీ నన్ను నువ్వు మీ ఊరు తీసుకెళ్ళగలగలవా అని అడిగింది. దానికేముంది, నా వీపు మీదెక్కు, క్షణం సేపట్లో మా పట్నం చేరుస్తా అన్నాడు వాడు గంభీరంగా. సరే కానీ అంది కంకాళమ్మ. కంకాళమ్మని రాక్షసుడు వీపు మీదకెక్కించుకున్నాడు. తరువాత ఒక్క మూడు అడుగులు వేశాడు. భూమిని ఒక్క తన్ను తన్నాడు. భూమి బద్దలై పాతాళానికి తోవ కనబడింది. రాక్షసుడు పాతాళానికి దారితీశాడు. అయితే ఎంత ప్రయత్నించినా ఎన్నాళ్ళు నడిచినా కంకాళమ్మను కిందకి దింపడానికి కానీ పడవేయడానికి కానీ వాడికి శక్యమైంది కాదు. దాంతో ఆ రాక్షసుడు ఆశలన్నీ తలకిందులైనాయి. ఈ పిశాచం వదిలిపోతే చాలరా బాబు అనుకున్నాడు. వాడు పోయిపోయి బ్రహ్మరాక్షసుడితో మొరపెట్టుకున్నాడు. ప్రభు, ఈ దిక్కుమాలిన కంకాలి నా వీపు మీద నుంచి దిగిపోయే ఉపాయం చెప్పండి అంటూ. అబ్బాయి, ఈ పాటి దానికే భయపడిపోతున్నావా? అలా భయపడటం మన జాతికే తలవంపు. ఇంతకు ఇందులో ఏముంది కనుక? ఎక్కడి నుంచి తీసుకువచ్చావో దీన్ని అక్కడే విడిచేయి అంటూ బ్రహ్మరాక్షసుడు రహస్యంగా సలహా చెప్పాడు. కంకాలమ్మ పీడ వదులుచుకోవడానికని రాక్షసుడు తిరుగుముఖం పట్టి వెళ్తూ ఉంటే దారిలో ఒక వెర్రిగొల్లడు కనబడి నవ్వుతూ, భలే, ఈ గాడిద బరువు ఎన్నాళ్ళ నుంచి మోస్తున్నావయ్యా నాయనా అన్నాడు వెటకారంగా. రాక్షసుడు తుళ్ళుపడి, వీడెవడో దేవాంతకుల్లా ఉంది, నేను ఈ ముసలిదాన్ని ఇన్నాళ్ల నుంచి మోసుకు తిరుగుతున్నానని వీడికెలా తెలిసిందో అని అనుకుని, బాబ్బాబు నాకీ కాస్త ఉపకారం చేసి పెడదు అంటూ తన బాధ కాస్త బయటపెట్టాడు. ఓస్, దీనికేముంది, నా వీపు మీదకి ఎక్కించవయ్యా అన్నాడు వెర్రిగొల్లడు. బ్రతుకు జీవుడా అనుకుని ముసలి కంకాలిని గొల్లవాడి వీపు మీదకి ఎక్కించాడు రాక్షసుడు. వెంటనే గొల్లడు దక్షిణ దిక్కుగా పరిగెత్తనారంభించాడు. ఆ ముసలిది వదిలేదేమిటి, ఇంకా ఈ వెర్రిగొల్లడు తిరిగి వచ్చేదేమిటి అనుకుని రాక్షసుడు గొల్లవాడి గొర్రెల మందను మళ్లించుకుపోబోయాడు. రెండడుగులు వేశాడో లేదో గొల్లవాడు ఎదుట సిద్ధమయ్యాడు.
ఏం మావా, ముసలిదాన్ని నాకు అప్పగించేసి నా గొర్రెల మందను మళ్లించుకుపోదామనుకుంటున్నావా అన్నాడు మళ్ళీ నవ్వుతూ ఆ గొల్లడు. ఆ మాట వినిపించుకోనట్లుగా నటిస్తూ రాక్షసుడు, అయితే ఆ పిశాచిని ఎలా వదులుచుకున్నావురా అబ్బీ అని అడిగాడు. దానికేముంది, ఈ ప్రక్కనే దిక్కుమాలిన వాళ్ళు పడి చచ్చే చెరువు ఒకటి ఉంది, దాంట్లో పడివేసి వచ్చా. దండుముండ నా గొంగళి పట్టి ఎంతకు వదిలిందే కాదు, పోతే పోయిందని ఆ గొంగడి కూడా చెరువులోనే వదిలేసొచ్చా అన్నాడు గొల్ల. గొల్లవాడు చేసిన ఉపకారానికి సంతోషిస్తూ రాక్షసుడు వానితో, అబ్బాయి, నువ్వు ఒక పని చెయ్యి. నేను ఈ దేశపు రాజుగారి కూతుర్ని ఆవహిస్తాను. ఆ అమ్మాయికిక మాటామంతి చూపు చేత లేకుండా చేస్తాను. సరిగ్గా ఇవాళ్లకు ముప్పై ఒకటో రోజున వచ్చి నువ్వు రాజకుమార్తె చెవిలో నేను గొల్లోని పిల్ల అను, అంతే, నేను ఆమెను వదిలేసిపోతా. ఆ మీద మరి నీకు పట్టబోయే సిరి ఎటువంటిదో నీవే ఆలోచించుకో అని చెప్పాడు. సరేనని గొల్లవాడు బయలుదేరాడు. పట్నం వెళ్ళేటప్పటికీ ఎక్కడ చూసినా ఇదే గొడవ. రాజకుమారికి మాట పడిపోయింది. నెల అయింది. బాగు చేసేవాళ్ళకి అర్ధరాజ్యము పిల్లను ఇచ్చి పెళ్లి చేస్తారట అని. గొల్లవాడు కోట వద్దకు వెళ్ళేటప్పటికే అనేక మంది రాజవైద్యులు, భూతవైద్యులు పెదవి విరిచి బయటికి వచ్చేస్తున్నారు. గొల్లడి వేషం చూసి అందరూ అసహ్యించుకున్నా వైద్యుని హోదాలో రావడం చేత లోపలికి వెళ్ళనీయక తప్పింది కాదు. గొల్లడు దర్జాగా టీవీగా ధైర్యంగా వెళ్ళాడు. మంత్రాలు తంత్రాలు అట్టహాసం చేశాడు. చివరకు రాక్షసుడు చెప్పిన తిరుమంత్రం చెప్పాడు రాజకుమారి చెవిలో. ఆమెను ఆవహించిన రాక్షసుడు రాజకుమార్తెను వదిలేస్తూ గొల్లనితో అన్నాడు, ఇదిగో ఇదే ఆఖరిసారి. ఇటువంటి వైద్యం మరెవరికైనా చేశావంటే నీ పుర్రె పగులుతుంది సుమా, జాగ్రత్త అంటూ హడలగొట్టాడు. రాజకుమార్తె వెంటనే లేచి కూర్చుని కిలకిలా నవ్వడం ప్రారంభించింది. కోటలో మంగళవాద్యాలు మోగినాయి. వెర్రిగొల్ల ఆ రాజ్యానికి రాజయ్యాడు. అయితే కథ మాత్రం అప్పుడే కంచికి పోలేదు. రాక్షసుడు తన అలవాటు ప్రకారం పోయి ఇంకొక పొరుగురాజు కూతుర్ని పట్టి ఇలాగే పీడించసాగాడు. ఆమెకు కూడా పాపం మాటామంతి చూపు చేత లేకుండా పోయినాయి. ఆ మహారాజు ఎన్నో వైద్యాలు చేయించి మంత్రాలు వేయించాడు. లాభం లేకపోయింది. చివరకు మన గొల్లరాజుగారి పూర్వకథ విని ఆయనకు కబురు చేశాడు. కబురు అందగానే గొల్లవానికి కంగారు పుట్టింది. ఆ రాజకుమార్ని వదిలిపోతూ చిట్ట చివర రాక్షసుడు చెప్పిన మాటలు జ్ఞాపకానికి వచ్చినాయి. రావడంతోనే పొరుగురాజుతో, అయ్యా, నేను మాంత్రికుణ్ణి కాదు, తాంత్రికుణ్ణి కాదు, వైద్యుణ్ణి అసలే కాను. ఏదో వరప్రసాదం వల్ల ఆ రాజకుమార్ని మాత్రం బాగు చేయగలిగాను.
ఆ మంత్రపటిమ అంతటితోనే పోయింది. కనుక నా వల్లేమీ కాదు అని సమాధానం చెప్పాడు. ఈ మాటలు వినిపించుకోకుండానే మా కోరిక నెరవేరిస్తే సరే సరి, లేకుంటే యుద్ధానికి సిద్ధంగా ఉండు అని రాయబారం పంపాడు పురుగురాజు. గొల్లరాజు సందిగ్ధంలో పడి చివరకు సరే ఏమైతే కాని చూద్దాం అని బయలుదేరాడు. కోటలోకి వెళ్ళాడు. మునుపటిలాగానే మంత్రాలు తంత్రాలు మొదలైన అట్టహాసాలన్నీ చేశాడు. రాజకుమారి చెవులో గింగురెత్తేలా ఇలా చెప్పాడు. అబ్బాయ్, ఇదిగో నేను చెప్పే ఈ మాటలు రెండూ జాగ్రత్తగా విను. ఆనాడు మనం చెరువులో పడవేసిన కంకాళి చేస్తుందనుకున్నాం, కానీ అది చావలేదు. బతికి పైకి వచ్చిందట. నిన్ను వెతుక్కుంటూ బయలుదేరి వస్తుందట. ఊరు పొలిమేర వరకు వచ్చి ఉంటుందని చెప్పుకుంటున్నారు. నువ్వు నాకు ఉపకారం చేసావు కదా అని ఈ మాట ముందుగా నీకు చెప్పవచ్చా? గొల్లరాజు చెప్పటం పూర్తి చేయనేలేదు. కంకాలమ్మ అనే మాట చెవిన పడడంతోనే ఆ రాక్షసుడు బాబోయ్ అని ఒక్క కేక వేసి పాతాళానికి దౌడు తీశాడు. ఇంకేముంది, రాక్షసుడు ఎప్పుడైతే పరుగుచొచ్చుకుని వదిలిపోయాడో ఆ క్షణమందే రాజకుమార్తె తన చారడేసి కళ్లను తెరిచి చూసి దానిమ్మ గింజల్లాంటి పండ్ల వరుస కనబడేటట్లు నవ్విందట. కూతురుకు నయమైందనగానే వాగ్దానం ప్రకారం మహారాజు ఆమెను గొల్లరాజుకిచ్చి అతి వైభవంగా పెళ్లి చేశాడు. ఈ విధంగా అదృష్టవంతుడైన గొల్లరాజు ఇప్పుడు ఇద్దరు రాణులకు భర్త అయినాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా Sampath channel సబ్స్క్రైబ్ చేసుకోండి.